tirupatiలోని రంగస్థలం కార్యాలయంలో మహానటి సావిత్రి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహానటి సావిత్రి జయంతి వేడుకలను tirupatiలో రాయలసీమ రంగస్థలి కళాకారులు ఘనంగా నిర్వహించారు. ఆమె చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి గౌరవప్రదంగా నివాళి అర్పించారు. అనంతరం ఇద్దరు రంగస్థలం నటులకు సావిత్రి పురస్కారాలను అందించి వారిని ప్రత్యేకంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ విభిన్నమైన పాత్రలతో మహానటి సావిత్రి అద్భుతమైన నటన ప్రదర్శించి తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషలలో తన నట విశ్వరూపాన్ని చాటారని చెప్పారు. ఆమె అలౌకిక ప్రతిభతో తెలుగు ప్రజల ఆదరాభిమానాలను శాశ్వతంగా గెలుచుకున్న మహానటిగా నిలిచారని ఆయన ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కళాకారులు కెఎన్ రాజా, సుబ్రహ్మణ్యం రెడ్డి, కస్పా పద్మనాభం, బ్రహ్మానందరెడ్డి, అట్టిపల్లి మునికృష్ణయ్య, రాజశేఖర్ రెడ్డి, శాంబోల హరినాథ్, కేశవుల రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మహానటి సావిత్రి గారి జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఆమె చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పిస్తున్నాం. ముఖ్య.